ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
భస్మాసుర, మరలా వచ్చితివేమి?
వర సాఫల్యము కొరకు.
ఇచ్చిన వరము ఎవరిపైనైనా ప్రయోగించితివా?
ఇంతవరకు లేదు.
ప్రయోగింపకే మరి ఫలితం ఎట్లు తెలియను?
శంకర, నీవిచ్చిన వరము స్థిరమైనదేనా?
ఏమంటివి? పరమేశ్వరుడు ఇచ్చిన వరము పరిహాస పాత్రం అనుకుంటివా ఏమి?
పరిహాస మాత్రమో పరితాప సూత్రమో నాకు తెలియదు. నాకు కావలసినది వర పరీక్ష.
పరీక్ష కొరకై దానిని భగతులపై ప్రయోగింపుము.
పగతురపై ప్రయోగించవలనన్నా దాని బరువు బాధ్యతలు నాకు తెలియవలే కదా.
భస్మాసుర, కైలాసము నీకు శత్రుస్థానము కాదు కదా.
శత్రుస్థానం కానీ పవిత్ర స్థానం కానీ నాకు కావలసినది వర పరీక్ష. శంకర, ప్రయోగోపసంహారములు తెలియకనే నీవు నాకు వరమీయలేదు కదా.
ఆ విషయము ఇప్పుడు ఎందులకు?
ఎందులక శ్రమకు తగిన ఫలము సాధించుటకు.
దాని కొరకై ఎవరి శిరమున చేయి పెట్టదలంచితివి?
సూరపక్షపాతి శిరమున.
ఎవరా సురపక్షపాతి?
ఎవరా ఎవరా నీవే.
నేనా?
అవును,
నా శిరమున చేయి పెట్టదలంచితివా ద్రోహి?
సురపక్షపాత నెపమున ప్రాణమైన అర్పించదగిన పరమ భక్తులను నన్ను మోసగించితివి. నీవు ద్రోహివి.
ఓరి దుష్ట, ఎంతకు తెగించితివి?
నేను దుష్టుడనా? నేను దుర్మార్గుడనా? తరతరముల నుండి నిన్నే దైవమంటి నిన్నే దైవమంటూ మొక్కుతున్న అసురులకు అన్యాయం చేసిన నీవు దుర్మార్గుడవు.
అసత్య ప్రలాపి, అసురులకు నేను అన్యాయము చేసితినా?
ఆ తలంపే లేకుండా నీ శిరమున నా చేయి పెట్టనేమో.
నా శిరమున దైవ ద్రోహి.
నీ పాదముల సాక్షిగా ప్రాణములు అర్పించ సాహసించిన నన్ను పరా నన్ను అవమానించువా?
అవును, ఆనాడు కఠోర వర సముపార్జన కొరకు నా పాదములంటి వేడినప్పుడు పావన హృదయుండనైన నేను ఇప్పుడు నీ కంటికి పాషాణ హృదయుండనైతినా? ఏరు దాటి తెప్ప కాచు క్రూర బుద్ధికి చేసిన మేలు మరచటి నీకు నా హృదయ నిర్మలము ఏమి తెలియను?
శివ, నీవు చేసిన మేలు చేతనే మా జాతి ఎంత చులకనైనది.
మీ లోక దూషిత కార్యములే మిమ్మీ స్థితికి తెచ్చినవి. దేవదానవుల మధ్యపడి నలిగిపోవచ్చు సాధువులై యజ్ఞ యాగాది క్రతువులాచరించు మానవులను మీకంటే మారణహోమముగా చేసిన మీకు ఈ లోకమున మంచి పేరెట్లు వచ్చును.
మేము బలవంతులని మానవులను ఎప్పుడూ మారణము చేయలేదే.
మరి నా అభిషేకమునకు మానవ భస్మము ఎలా కోరితివి?
ఎలా కోరితినా? నీ కొరకు, నీ అభిషేకము కొరకు, నీ శైవ మత స్థాపన కొరకు మానవ భస్మము కోరితిని.
సాధు ద్రోహి, మానవులను ఎదిరించి యుద్ధమున విజయలక్ష్మిని కొనుడు చేతకాక నాచే మహోగ్ర వరములు పొంది వారి శిరమునే చేయి పెట్ట తలంచి చివరకు అది శైవమత.